ఆ రోజు ఏదైతే మన్యం సింహం అల్లూరి సీతారామరాజు గారి ఈ దేశానికి దేశ ప్రజలందరూ కూడా విముక్తి చెందాలని గళమెత్తిన ఒక మహానుభావుడు అల్లూరి సీతారామరాజు గారి వర్ధంతిని మనం జరుపుకోబోతున్నాం దేశమంతటా కూడా. పద్దెనిమిది వందల తొంభై ఏడులో మన జిల్లాలోనే పాండ్రంగి గ్రామంలో పద్మనాభ మండలంలో వాళ్ళ అమ్మమ్మ గారి ఊరు, ఆ ఊరిలోనే ఆయన చిన్నతనం గడుపుకోవటం, మరి మన ఏవిఎన్ కాలేజీలోనే ఆయన చదువుకోవటం అనేది మనం ఎంతో గర్వించదగిన విషయం. ఆ రోజుల్లోనే వన్య ప్రాంతంలోనూ ఉన్న ప్రజలందరికీ కూడా ఆ రోజు చాలా బ్యాక్వర్డ్ స్టేజ్లో ఉన్న ప్రజలందరినీ కూడా వారిలో దేశ స్వాతంత్రం దేశం స్వాతంత్రం కావాలి, బ్రిటిష్ వారిని ఈ దేశం నుంచి పారదోలాలనే ఒక ఆశయాన్ని, అభ్యుదయాన్ని వాళ్ళందరికీ కూడా నూరిపోసి వాళ్ళందరినీ కూడా సమైక్యపరిచి ఈ దోశ దేశ స్వాతంత్రం కోసం తెల్లవారిని ఎదిరించి ఆ రోజు తుపాకీలతో మరి వాళ్ళందరూ కూడా ఎంతో బలవంతులుగా ఉన్న తెల్లవారిని కేవలం బాణాలతో ఎదిరించి వాళ్ళందరికీ కూడా మొట్టమొదటిగా మన దేశంలో స్వాతంత్రం రావాలనే స్ఫూర్తిని కలిగించిన మహానుభావుడు అల్లూరి సీతారామరాజు గారు.